హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇదైతే భోగి రోజు వీడియో అనమాట. ఇంకా ఈసారి అయితే నేను ఎక్కువగా వీడియో షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే అందరూ వచ్చారు బంధువులే, ఇంకా మాట్లాడుకోవడం అదే సరిపోయింది, వీడియో తీయడానికి కూడా టైం లేదు, వండుకోవడం ఇదే సరిపోయింది అనమాట. ఇదైతే భోగి రోజు ఈవినింగ్ అనమాట. మేము మార్నింగే ఊరికి వెళ్ళిపోయాము. ముందు వెళ్దామంటే మా ఆయనకు సెలవు దొరకలేదనమాట. భోగి రోజు మార్నింగ్ ఎయిట్కి అంతా ఊరికి వెళ్ళిపోయాము. ఇదిగోండి, ఇదైతే ఈవినింగ్ సాయంత్రము ఫోర్ కలా పొలం దగ్గరకు వచ్చామన్నమాట. ఎందుకంటే మా బావ వాళ్ళు మా ఆడపడుచు వచ్చిందనమాట పొలం చూడడానికని. ఈ పొలం అయితే మా ఆడపడుచు పొలం అనమాట. ఇంకా ఇక్కడైతే జొన్న వేసాము ఈసారి, ఇంకా చూద్దామనేసి వచ్చింది. ఇంకా ఎలాగో మామూలు అప్పుడైతే అసలు సెలవు దొరకదు కదా, ఇంకా ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా పొలం చూసుకుందామనేసి వచ్చింది. ఇంకా ఇక్కడైతే జొన్న పొలం అనమాట, బాగా పండింది ఈసారి, జొన్న బాగా కాసింది. ఇంకా పొలం చూసి హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంకా ఎందుకంటే ఏదైనా సరే సొంత పొలం చూసుకుంటే అది ఆ తృప్తి వేరు కదా. ఇంకా అందుకోసం అనేసి పొలం దగ్గరికి వచ్చి పొలం చూసుకుంది. ఇంకా మా ఆడపడుచు పొలం అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే పెసలు వేసినారు, అది తీసిన తర్వాత జొన్న వేసినారు అనమాట. నాన్న నాన్ననే వేస్తాడు ఆడపడుచు పొలము. ఇంకా ఇదైతే పొలం చూసిన తర్వాత ఇక్కడ మామిడి చెట్లు కూడా నాటాము, అవైతే బాగా పెరిగాయి అన్నమాట. కానీ అది షూట్ చేసినది ఎక్కడో మిస్ అయిపోయింది. ఇదిగోండి నాన్న అయితే మేము రావడానికి ఇదంతా గడ్డి గడ్డి ఉందనేసి గెట్టు పైన కంప చెట్లు ఉంటే పీకుతున్నాడు, అంటే కుచ్చుకుంటాయి కదా అవి ఉంటే పీకుతున్నాడు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము మిరప తోటకైతే వచ్చామన్నమాట. ఇదైతే నాన్న వాళ్ళది మిరపతోట. ఇంకా ఆడపడుచు పొలం దగ్గర నుంచి నాన్న వాళ్ళ మిరపతోట దగ్గరకు వచ్చాము. మిరప అయితే బాగా పండింది ఈసారి. ఇంకా చూడండి ఎక్కువగా హైట్ పెరగలేదు కానీ కాపు అయితే బాగానే ఉంది. మరి హైట్ పెరగలేదు ఎందుకంటే వర్షాలు లేవు కదా, అందుకోసం అనేసి హైట్ ఎక్కువగా పెరగలేదు. ఇంకా ఇదిగోండి అందరం అయితే పండు మిర్చి తెంపుతున్నాము, అంటే కొంచెం పచ్చడికి అలా ఉంటుంది అనేసి తెంపుతున్నాము. ఇంకా మా అక్క అయితే అందరూ సార్లు పట్టుకొని తెంపండి, ఫోటో తీపండు అని చెప్తుంది. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా మిరపతోట నుంచి ఇంటికైతే వెళ్తున్నాము, అంటే రోడ్డు పైకి వచ్చాము. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడైతే రేగిపళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా రేగిపళ్ళు అయితే అన్నీ ఇంకా పచ్చిగా ఉన్నాయి, మాగలేదు. ఇంకా రేగిపళ్ళు కూడా కొన్ని తెంపుకున్నాము తినడానికి అనేసి. బా అంటే ఎక్కువగా తీపి లేవు కానీ కొద్దిగా పుల్లగా ఉన్నాయి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట, నైట్ అనమాట. అదైతే ఈవినింగ్, ఇదైతే నైట్. ఇప్పుడు నైట్ వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అవుతుందన్నమాట. ఇప్పుడే ముగ్గు వేసేస్తున్నాము. ఉదయము ఇంకా వేయడానికి ఆ రోజు ఉదయం కాదు కదా, ఇంకా ముగ్గు వేస్తూ ఉంటే ఇంట్లో పని కాదనేసి రాత్రే పడుకునేటప్పుడే ముగ్గు వేసి కలాప్ చల్లేసి ముగ్గు చ ముగ్గు వేసినామన్నమాట. ఇది భోగి రోజు నైట్ వీడియో అనమాట. ఇంకా నైట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది కదా, భోజనం చేసిన తర్వాత ఇంకా ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ చేసినాము. ఇంకా మా అక్క ముగ్గు వేసింది, నేనైతే కలర్స్ వేస్తున్నాను. ఇంకా ఎక్కువగా డిజైన్ అయితే ఏం వేయలేదు కానీ సింపుల్గా వేసేసాము. ఇంకా ఇదిగోండి నేనైతే మా అక్క ముగ్గులు వేస్తే నేనైతే రంగులు వేసాము. ఇక్కడ వచ్చేసి మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా మేము వేసిన తర్వాత ఇంకా ఇదిగోండి మా అందరు ఇక్కడే ఉన్నారు, మా గుంపు అంతా. ఇంకా మా వదినళ్ళు, మా అన్న కూతుర్లు అందరూ ముగ్గు వేస్తుంటే పొయ్యి ఎగతాళి చేస్తున్నాం అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ముగ్గు వేసినారు. తర్వాత ఇది ఒక అన్న వాళ్ళ ఇల్లు, అంటే నాన్న వాళ్ళ అన్నోళ్ళ ఇల్లు అనమాట, పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. ఇంకా అన్నీ పక్కల పక్కలనే అనమాట. ఇంకా ఇది ఒక పెద్దనాన్న వాళ్ళది, ఇది ఒక పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ముగ్గు ఫస్ట్ కలాప్ చల్లి ముగ్గు వేసిన తర్వాత సైడ్కు డిజైన్ వేయాలంటే ఆరిపోయిందని క్లాత్తో అయితే ఇలా తడి చేస్తుంది మా వదిన. ఇంకా మేము అందరం కలిసినామంటే ఇంకా అసలు మాట్లాడుకోవడానికి కూడా, తినడానికి కూడా టైం ఉండదన్నమాట. మాట్లాడుకోవడమే మాట్లాడుకోవడము. అందరూ ఒక్కొక్క ఊర్లో ఉంటారు కదా, ఇప్పుడైతే అందరు కలుస్తాము, అందుకోసం అనేసి ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా అందుకోసమనే ఈసారి ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా అందరం ఎంజాయ్ చేసుకుంటూ నైట్ మేము టెన్ థర్టీకి అలా మొదలు పెట్టేస్తే టైం వచ్చేసి వన్ వన్ థర్టీ అయిందనమాట. అప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నాము. ఇంకా మా ఆయన అందరైతే నిద్రపోయినారు, మేమైతే మాట్లాడుకుంటూ అప్పుడు వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇదండి భోగి రోజు వీడియో. ఎక్కువగా షూట్ చేయలేదు, చాలా చిన్నగా షూట్ చేసినాను అనమాట. Thank you అండి, బాయ్.